ముందుకు చెప్పాను అందరికి ఇప్పుడు మెషిన్లు మాత్రమే కాకుండా దీనికి చాలా కొత్త కొత్త టెక్నిక్లు వచ్చింది పాత కాలం టెక్నిక్లే పాతయ్య వాడుతూ ఉంటాయి మీకు అందరికి స్కిల్ ఉంది మంచిగా మంచిగా బాగా చేయగలిగిన నైపుణ్యం ఉంది నైపుణ్యం ఉంది కానీ కొత్త టెక్నిక్లు కొత్తగా కొత్త కొత్త చిట్కాలు నేర్చుకుంటే మీకు అందరికి ఇంకా ముందు ఉపయోగపడుతుంది నేను మీకు అన్న ఒక సొసైటీ కింద ఫార్మ్ చేసి దాంట్లో అక్కడ నుంచి అక్కడ నుంచి మీకు స్కిల్ ట్రైనింగ్ ప్రతి ఒక్కరికి ఆ స్కిల్ ట్రైనింగ్ కాకుండా ఈ రా మెటీరియల్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి ఇంకేం కావాలి ఇంకేం తెలుపుకోవాలి పొద్దునికి అందరికీ నేర్చు నేర్చుకుంటే కాకుండా మనం ఇప్పుడు చేసినవి ఉన్నాయి చాలా బాగున్నాయి ఇప్పుడు చేసిన కొండలో ఎన్నో చూసుకుంటూ చాలా బాగున్నాయి ఉన్నట్టుగా అమ్ముతారు అదే మీరు మీరేసేది వంద రూపాయలు వంద రూపాయలకి కొండ అమ్ముతున్నారు అదే కొండని అదే కొండని ఇంకొంచెం డిఫరెంట్ గా చేసి మనకి వెయ్యి రూపాయలు రెండు వేలు చోట్ల తిరిగి వచ్చాను ఏం చేస్తే అలా అమ్మవచ్చు అనేది ఓకే ఇది మనం తీసుకెళ్లి సంతలో మన గుడివాళ్ళని అమ్మితే వంద రూపాయలు వచ్చింది అది కాకుండా చక్కగా ప్యాకింగ్ చేసి ప్యాకింగ్ అది కూడా నేర్చుకోవాల్సిందేమో చక్కగా ప్యాకింగ్ చేసి పగలకుండా ఒక చేసి దాన్ని ఆన్లైన్ లో అమ్మేస్తే అది దానికి డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళిపోతుంది మనల్ని పంపించి ఏర్పాటు చేస్తాం కూడా అదంతా కూడా మీకు నేర్పిస్తాయి అదే దాన్ని రెండు వేలకి రెండు వేల రూపాయలకు పదిహేను వందలకి అమ్ముకోవాలి అమ్ముకోగలిగిన అవకాశం ఉంది దాన్ని కొంచెం మార్క్స్ టెక్నికల్ కావాలి దీంట్లో నుంచి కావాలి ఈ స్కిల్ అదంతా ఏర్పాటు చేసి మీరు అందరూ ఉన్నారు కాబట్టి ఉమ్మడి ఒక సొసైటీ ఫామ్ చేసుకుని మీకు మీకు దాంట్లో ఇది పెడతాను చూపిస్తే మోడల్ చూపిస్తూనే కాదు ప్రతిసారి కలిపే దాంట్లో కూడా తేడాలు ఉంటాయి కదా ఒక్కొక్క దాంట్లో వెళ్తారు కదా ఏవి ఎక్కువ పోతున్నాయి ఏవి చేస్తే లాభంగా ఉంటుంది ప్రతిరోజు కొండ చెప్తే లాభం మన మనకి కొండ వాడే వాళ్ళు కూడా తగ్గిపోయారు బాగా తగ్గిపోయారు కానీ ఇప్పుడు కొండలు కాకుండా ఇదే స్కిల్ ఇంకోటి ఏదో ఫ్లవర్ వాజ్ లాగా తయారు చేస్తారు దాన్ని నట చేయాలని దానివల్ల మన జీవితాలు బాగుపడతాయి కానీ వందరూ పాటు కొండల కొండలు ఎన్ని చేస్తాము ఎన్ని అమ్ముతాము ఎన్ని చెప్తే మనకి కరెంట్ సార్లే కాదమ్మా కరెంట్ సార్లు ఇప్పిస్తాం పెద్ద విషయం కాదు అది ఇప్పిస్తాను అది కాక ఇంకా చాలా చేయొచ్చు చెప్తున్నాను మెషిన్ కొత్త కొత్త మెషిన్లు ఉంటాయి మీరు వాడి చేతులు కాకుండా చిన్న చిన్న నెయ్యి ఉంటాయి రేపులు ఉంటాయి ఈకులు ఉంటాయి నేను చూశాను ఈ నేను కేసులో చూశాను చాలా సార్లు చూశాను ఇది ఒక పెద్ద మా ఇండస్ట్రీ ఇదే దీన్ని మనం పది రెట్లకు పదిహేను రెట్లకు ఇరవై రెట్లు కూడా ఉంటుంది అవకాశం మనకుంది అది నేను అలా చేయాలని మీ అందరికీ చూస్తాను చెప్పేసి తెలియజేస్తాను చక్కగా అప్పుడు ఏం చేయొచ్చు మనకి చిన్నగా పని తక్కువ ఇదే కోసం అలా జరిగితేనే ఉన్నది లేకపోతే ఏం అవుతాం దానికి ఏం చేస్తానే నేను చేసి చూపిస్తాను ఒక రెండు నెలల గుర్చోటి మీ అందరికీ కూర్చోబెట్టి మీకు ఇవే కాకుండా మెషిన్ రే కాకుండా ఇంకా మీకు మార్కెటింగ్ ఎలా చేయాలని కూడా చేసి పెడతాను చెప్పి మీ అసోసియేషన్ తర్వాత కొన్ని రోజులు మీకు నేర్పించి మార్కెటింగ్ ఎట్లా అమ్మాలి అని చెప్పి మీరే ఒక అమ్మాయి కూడా పెట్టుకోవచ్చు అనుకో మార్కెట్ అంత వరకు తీసుకెళ్తాను నేను ఇది మీరు యాభై మంది యాభై కుటుంబాలు ఉన్నాయి పాతి పాటి పాతి కుటుంబాలు దాడి అంటారు మిమ్మల్ని చూసి ఇంకా మిగతా పాతి కుటుంబాలు కూడా మొదలు పెడతాయి పెద్ద ఇండస్ట్రీ ఏది ఇక్కడ మీరే పది మందికి ఉపాధి కల్పించు కల్పించగలిగిన స్టేజ్కి తీసుకెళ్తారని చెప్పేసి మాటిస్తున్నాను